ఈ యొక్క పరిపాలన పోవాలి, మార్పు రావాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చారు మన వాస్తవానికి మన సమాజం.
అవునవును.
మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి వన్ ఇయర్ అయికొస్తుంది.
ఉమ్,
ఏం చేసిరని చెప్పేసి దశాబ్ది ఉత్సవాలు చేసినట్టు, ఇంతకుముందు ప్రభుత్వం దశాబ్ది ఉత్సవాలు చేసినట్టు ఇది మళ్ళీ విజయోత్సవాలు చేస్తూ ఉంది వన్ ఇయర్ది.
అవునవును. ఉమ్,
మరి ఏం చేసిరని చెప్పి చేస్తూ ఉన్నారు, వేల కోట్ల రూపాయలు పెడతా ఉన్నారు.
ఉమ్,
ఎన్ని కోట్ల రూపాయలు విద్యా వ్యవస్థ పైన పెట్టిండ్రు, ఎన్ని కోట్ల రూపాయలు వైద్యానికి పెట్టా పెట్టారు ఒకసారి ఆలోచించండి.
ఉమ్,
ఈరోజు గురుకులాల్లో అదేవిధంగా స్కూళ్ళల్లో ఫుడ్ పాయిజన్ అయ్యి ఎంతోమంది విద్యార్థులు కొట్టుమిట్టాడుతూ రోడ్ మనం ఈరోజు చూస్తూ ఉన్నాం. ఈ మొన్నటికి మొన్న మన నారాయణపేట జిల్లాలోని మాగనూరు హై స్కూల్లో నలభై మంది విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ అయ్యి ఇదే మాగనూరు గవర్నమెంట్ హాస్పిటల్లో కొట్టుమిట్టాడే పరిస్థితి తీసుకొచ్చింది.
ఉమ్,
ఇక్కడ పట్టలేకపోతే అదేవిధంగా మక్తల్ హాస్పిటల్లో కూడా అక్కడ జాయిన్ అయ్యారు.
ఉమ్,
ఇది అయిపోయిన వారం రోజులకు కాకముందే మళ్ళీ నిన్న మధ్యాహ్నం మళ్ళీ ఇరవై ఒకటి మందికి మళ్ళీ ఫుడ్ పాయిజన్ అయ్యి వాళ్ళ జీవితాలు మేము చదువుకోవాలా లేకపోతే ఏం బర్లు కాయాలా అనే స్థితికి తీసుకొచ్చింది ఈరోజు గవర్నమెంట్.
ఉమ్.
చూడండి, ఒకసారి ఆలోచించండి.
అట్లా కాదన్న, ఇంకోటి మనం మాట్లాడుకోవాలి ఏంటంటే వందల కోట్లు బడ్జెట్ తీసుకొస్తున్నారు తెలంగాణ ప్రభుత్వానికి. మరి వందల కోట్లు బడ్జెట్ అసలు ఏమవుతుంది?
అయితే ఏమవుతుందంటే తెలంగాణలో విద్యా వ్యవస్థకు బడ్జెట్ పెడితే ఏమవుతుందంటే పేదవాళ్ళు బాగా చదువుకొని వాళ్ళ జీవితాలు బాగుపడతాయి.
ఉమ్,
అట్లా బాగుపడదు అనే విషయం ఉద్దేశంతో వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే ఈ విద్యా వైద్యానికి ఏ గవర్నమెంట్ వచ్చినా ఫస్ట్ మన ఒక ఉన్న బడ్జెట్లో ఫార్టీ పర్సెంట్ విద్యా వైద్యానికి పెట్టాలి.
అవును.
ఇది రూలు, ఇది న్యాయం, అది ప్రజాపాలన వాస్తవానికి.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ ఈరోజు ఏం చేస్తూ ఉన్నారు, తొమ్మిది శాతం కూడా ఈ యొక్క గవర్నమెంట్ మన విద్యా వైద్యానికి ఏమాత్రం బడ్జెట్ నిర్వహించకుండా వేల కోట్ల రూపాయలు బడ్జెట్ తీసుకొస్తా ఉన్నాం.
ఉమ్, ఉమ్,
వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి ఉంది మన దేశంలో, మన రాష్ట్రంకి బడ్జెట్ ఉంది.
ఉమ్, ఆ,
మరి ఆ బడ్జెట్తో ఏం చేస్తూ ఉన్నారు? ఏం చేస్తూ ఉన్నారు అంటే అనవసరమైనటువంటి పథకాలు పెట్టి, అదేవిధంగా ఇప్పుడు మూసీ నదికి లక్ష యాభై వేల కోట్ల రూపాయలు పెడతా ఉన్నారు. ఆ లక్ష యాభై వేల కోట్ల రూపాయలు దానికి పెట్టే బదులు ఇక్కడ విద్యా వైద్యానికి ఉపయోగిస్తే ఎంతోమంది నిరుపేదలు బాగా చదువుకుంటారు, ఎంతోమంది నిరుపేదలకు బడుగు బలహీన వర్గాలైనటువంటి నిరుపేదలకు మంచి వైద్యం అందిస్తే వీళ్ళకు కనీసం ఆర్థికంగా మంచి ఒక ఉపశమనం కల్పించినట్టు ఉంటుంది.
ఉమ్, అవును.
కానీ ఈరోజు ఒక గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే ఎవరు పట్టించుకోలేరు.
ఎవరు పట్టు
ఈరోజు మన మహబూబ్నగర్ జిల్లాలోని ఎంతో మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఎన్నో వసతులు కల్పించాల్సింది పోయి ఏ మాత్రం ఒక స్పెట్స్ సరిగా లేవు. స్పెట్ అంటే గ్లాసులు ఉంటాయి కదా, గ్లాసులు మార్పించుకున్నామంటే గ్లాసులు లేవు, ఎంఆర్ఐ స్కానింగ్ లేదు, టాబ్లెట్స్ సరిగా లేవు, మందులు సరిగా లేవు, అక్కడ డాక్టర్స్ మన గవర్నమెంట్ హాస్పిటల్లో గవర్నమెంట్ హాస్పిటల్లో మరి ఇవన్నీ ఎవరు చేస్తారు?
అద్దాలు, మా గ్లాసెస్, స్కానింగ్. ఉమ్, ఉమ్. ఏ ఏ అది ఏ హాస్పిటల్లో జరిగింది? మహబూబ్ నగర్లో.
ఎవరు చేస్తాడు? గవర్నమెంట్ బాధ్యతనే కదా. ఫుడ్ పాయిజన్ అయ్యి ఎంతోమంది విద్యార్థులు కొట్టుమిట్టాడుతున్నారు.
మీరు మొన్న కూడా రీసెంట్గా మన మహబూబ్ నగర్ డిస్టిక్లో గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళారు కదా, అక్కడ స్టూడెంట్స్ ఎంత పదిహేను మంది ఎంతో మే మేబీ ఇరవై మంది అనుకుంటా మేబీ.
ఇరవై ఒకటి మంది
అక్కడ పద్నాలుగు మంది ఉన్నారు అక్కడ.
అంటే పద్నాలుగు మంది ఉండ్రి మొన్న.
మరి వాళ్ళు ఏమని చెప్పారు పిల్లలు, మీకు ఏమన్నా చెప్పారా? మీకు వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేశారు కదా మీరు?
అయితే నేను చేసిన మాట్లాడినా వాళ్ళకి పర్సనల్గా కూడా ఏం చెప్పారంటే, అన్న వంకాయలు వండుతుండ్రు, ఆలుగడ్డలు వేసినారు, అవి సరిగా ఉడక ఉడకలేవు. ఉడకకపోతే ఏమవుతుంది, లోపల జీర్ణ వ్యవస్థ సరిగా కాక కాలేకపోతే వాళ్ళకి కొద్ది కడుపు నొప్పి కానీ లేకపోతే చాలా ఇబ్బంది అవుతుంది.
అవును.
ఫుడ్ పాయిజన్ అవ్వడం అంటే కొన్ని అందులో ఏమాత్రం నాణ్యమైన కూరగాయలు లేవు, నాణ్యమైన ఫుడ్ లేదు. దానివల్ల విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ అయ్యి ఎంతోమంది విద్యార్థులు హాస్పిటల్ పాలవుతున్నారు. దీని అంతటికి కారణం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే బాధ్యత వహించాలి. ఎందుకంటే విద్యాశాఖని ఆయన చేతిలో పెట్టుకొని ఏం చేస్తా ఉన్నాడు?
నేను
విద్యాశాఖ పైన ఎన్నిసార్లు ఆయన విద్యాశాఖ పైన ఎన్నిసార్లు సమీక్ష చేసిండు, ఎన్ని స్కూళ్ళు తిరిగిండు? ఒకవైపు విద్యార్థులు రోడ్ల ఇది ఫుడ్ పాయిజన్ అయ్యి వాళ్ళ బతుకులు చిన్న భిన్నమయ్యే హాస్పిటల్లో ఉంటే, ఈయననేమో పెళ్లిళ్లకు పేరెంటాలకు వాళ్ళ ఢిల్లీకి పోయి అక్కడ ఇక్కడ తిరుగుతూ ఉన్నారు. ముప్పై నాలుగు సార్లు ఢిల్లీ పోయడానికి వస్తుంది, కానీ ఇక్కడ పేదవాళ్ళ పిల్లలు హాస్పిటల్లో ఉంటున్నారు, విద్యా వ్యవస్థ సరిగా లేదు, హాస్పిటల్ సరిగా లేవు. ఇవన్నీ మనం తిరగాలని చెప్పేసి కనీసం మనకు స్పృహ లేకపోవడం అనేది నిజంగా ఈ యొక్క గవర్నమెంట్కి సిగ్గు చేయటం అనేది నేను భావిస్తూ ఉన్నాను. ఇది ఖచ్చితంగా
ఇంకోటి ఏంటన్నా, నేను చివరిగా ఒకటి అడుగుతున్నాను మిమ్మల్ని. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి తెలంగాణ రాష్ట్రంలో పరిపాలన అసలు చేస్తున్నట్లా చేస్తలేనట్లా ఒకటి చెప్పాను, ఆయనకు వస్తుందా వస్తలేదా, చేస్తాడా చేయడా ఇంకా మీద కూడా?
చేస్తాడంటే చూడ బ్రదర్, ఆయన ఒకటే అనుకున్నాడు, ఆయన కరెక్ట్ బడ్జెట్ కనుక ఆయన నిజంగా అన్ని వర్గాలకు సమానంగా న్యాయం చేయాలనుకుంటే ఫస్ట్ విద్యా వైద్యానికి బడ్జెట్ నలభై శాతం నిర్వహిస్తుండే, ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ ఏంటంటే, ఇది ప్రజాపాలన అయితే అదే అసెంబ్లీలో అదే పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి అసెంబ్లీ పార్లమెంటు యొక్క సీట్లలో డెబ్బై మందికి బీసీఎస్సీ ఎస్టీలకు డెబ్బై నుంచి ఎనభై మందికి బీసీఎస్సీ ఎస్టీలకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చేవాడు, ఎనిమిది మందికి బీసీఎస్సీ ఎస్టీలకు టికెట్ ఇచ్చేవాడు.
ఓకే.
కానీ ఈరోజు ఎవరికి ఇచ్చిండు? ఎనభై ఐదు ఎనభై ఐదు శాతం ఉన్న బీసీ ఎస్సీ ఎస్టీలకు, అదేవిధంగా అగ్రవర్ణ పేదలకు టికెట్లు ఇవ్వకుండా కేవలం వాళ్ళ బలిసిన వాళ్ళకే టికెట్లు ఇస్తే ఈరోజు పేదవాడు అసెంబ్లీలో ఎలా చెప్పుకుంటాడు? తన గోడ ఎట్లా చెప్పుకుంటాడు? మీ మన మన ఇప్పుడు ఫర్ సపోజ్ మీ కులం ఉంది బ్రదర్, మీ కులం వాడు అసెంబ్లీలోనో పార్లమెంట్లో ఉంటే మీ బాధలు ఏందో, మీకు రావాల్సిన పెట్టుబడులు ఏందో, మీకు కావాల్సిన హక్కులు ఏందో పోయి మాట్లాడి తీసుకురాగలుగుతాడు. ఎవరికో ఓటేస్తే వాడు మీకు తీసుకొస్తారా?
అవును.
కనీసం మీకు ఇంత అన్యాయం జరుగుతుంది, విద్యార్థులపైన ఇంత అన్యాయం జరుగుతుంది, మన ముఖ్యమంత్రి పట్టించుకున్నప్పుడు ఇంకే వీళ్ళు ఎందుకు పట్టించుకుంటారు? అందుకోసమే మిత్రులారా, ఇకనైనా మేలుకోండి. ఓటు ఎవరికి వేస్తున్నాం అనేది కూడా మనం ఖచ్చితంగా గమనించాలి. మన వర్గాలకు ఎవరు న్యాయం చేస్తారు, ఎవరిని మనం అన్ని అణిచివేత అణిచివేతకు గురి చేస్తా ఉన్నారు.